నెక్స్ట్ రిలీజ్ అయ్యే ఈ రెండు సినిమాలు FLOP అయితే, ఆ మూవీస్ ఏంటో కాదు మామ, Game Changer and Devara. ఈ రెండు మూవీస్ FLOP అయితే అనే డౌట్ నాకు ఎందుకు వచ్చిందంటే, డైరెక్టర్ శంకర్ అండ్ కొరటాల మీద నమ్మకం లేక కాదు. రాజమౌళి గారు ఏ హీరోతో సినిమా తీసినా ఆ హీరో నెక్స్ట్ సినిమా కన్ఫర్మ్గా FLOP అవుద్ది. అది ఇప్పటి నుండి కాదు, రాజమౌళి గారి మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ 1 నుండి RRRకి ముందు రిలీజ్ అయిన బాహుబలి 2 వరకు ప్రతి హీరో తన నెక్స్ట్ సినిమా FLOP అవుతూనే వస్తున్నాయి. ఇప్పుడు పాయింట్ ఏంటి అంటే, ఆఫ్టర్ RRR తర్వాత Ram Charan and Junior NTR movies Game Changer and Devara, ఆ మూవీస్ మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు RRR లాంటి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ తర్వాత Ram Charan and Junior NTR pan వరల్డ్కి అయితే పరిచయం అయిపోయారు. ఓన్లీ తెలుగు స్టేట్స్లోనే కాకుండా ఇండియా వైడ్గా వీళ్ళ సినిమాలు చూసే ఆడియన్స్ కూడా పెరిగిపోయారు. ఇలాంటి టైంలో వీళ్ళిద్దరు మూవీస్ FLOP అయితే వీళ్ళ క్రేజ్ తగ్గకపోయినా వీళ్ళ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ మాత్రం తగ్గుతాయి. నాకు తెలిసి రాజమౌళి గారి తర్వాత ప్రతి హీరోకి రైజ్ అవుతున్న ప్రాబ్లమ్ని వీళ్ళిద్దరు కలిసి బ్రేక్ చేస్తారని నేను అనుకుంటున్నా. అసలు ఈ మూవీస్ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కింద అయితే కామెంట్ చేసేసేయండి. ఇంతవరకు హీరోస్ గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు డైరెక్టర్స్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ శంకర్ గారి గురించి మాట్లాడుకుంటే 2010లో రిలీజ్ అయిన రోబో మూవీ తర్వాత ఆడియన్స్కి తన మూవీస్ పెద్దగా నచ్చట్లేదు. ఒక 2.0 తప్ప ఏ మూవీ చూసినా ఏంటి శంకర్ ఎలా మారుతున్నాడు అనుకుంటున్నా. తన లాస్ట్ మూవీ అయినా ఇండియన్ 2 కూడా అలానే అనిపించింది. ఇంకొంతమంది అయితే ఇండియన్ 3 ట్రైలర్ కోసమే ఇండియన్ 2 మూవీ చూసాం అంటున్నారు. ఇంత డౌన్లో ఉన్న డైరెక్టర్కి నెక్స్ట్ రిలీజ్ అయ్యే గేమ్ చేంజర్ ప్లస్ అవుతుందా? నాకు మాత్రం గేమ్ చేంజర్ మీద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు. శంకర్ గారు విజువల్ గా ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసుకోవడంలో చాలా తప్పు, కానీ స్టోరీ రైటింగ్ లో మాత్రం ఈయన మూవీస్ ఆడడం చాలా కష్టం. 2010లో రిలీజ్ అయిన రోబో మూవీ వరకు శంకర్ గారి డైరెక్షన్ లో రిలీజ్ అయిన ఏ మూవీ కూడా FLOP అవ్వాల. అండ్ అలాగే ఆడియన్స్ ని ఎంగేజ్ చేసేది తన మూవీ చూసేలాగా. సుజాత అనే రైటర్ వల్లే శంకర్కి అప్పట్లో బాగా హెల్ప్ అయింది. 2010లో రిలీజ్ అయిన రోబో సినిమా వరకు శంకర్ గారి మూవీస్కి రైటర్గా వర్క్ చేశాడు సుజాత గారు. శివాజీ, ఇండియన్, రోబో ఇలాంటి మంచి మంచి సినిమాలకి రైటర్గా వర్క్ చేశారు సుజాత గారు. 2008లో ఆయన చనిపోయాక శంకర్ గారికి డౌన్ఫాల్ మొదలైంది అప్పటి నుండే. గేమ్ చేంజర్కి డే 1లో హిట్ టాక్ వస్తే చాలు, లాంగ్ రన్ గురించి ఆడియన్సే చూసేసుకుంటారు. గేమ్ చేంజర్కి హిట్ టాక్ వస్తే 90 to 120 CR అయితే కలెక్ట్ చేస్తుంది డే 1లో. అదే లాంగ్ రన్ గురించి మాట్లాడుకుంటే మినిమం టు మినిమం 600 CR దాకా అయితే కలెక్ట్ చేస్తుంది. మూవీ వచ్చాక ఆ మూవీకి క్యాపబిలిటీ ఉంటే ఇంకా ఎక్కువనే కలెక్ట్ చేయొచ్చు. ఇక కొరటాల శివ గారి గురించి మాట్లాడుకుంటే ఈయన కెరీర్లో one of the biggest flop ఏదైనా ఉందంటే అది ఆచార్యనే. ఆచార్య మూవీ తర్వాత దేవర కోసం స్క్రిప్ట్ వర్క్లో చాలా హార్డ్ వర్క్ చేశారు కొరటాల శివ గారు. ఈయన బృందావనంకి స్టోరీ రాసిన మిర్చి మూవీ నుంచి డైరెక్షన్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ మూవీ నుండి మంచి స్క్రిప్ట్సే తీశారు. అంతేకాదు మహేష్ బాబు గారికి, ఎన్టీఆర్ గారికి, ప్రభాస్ గారికి కెరీర్లో బెస్ట్ ఫిల్మ్స్ ఇచ్చారు కొరటాల శివ గారు. ఆఫ్టర్ జనతా గ్యారేజ్ మూవీ తర్వాత మళ్ళీ కొలాబరేట్ అవుతున్నారు ఎన్టీఆర్ గారితో. ఇప్పటి వరకు రిలీజ్ అయిన దేవర గ్లిమ్స్ అండ్ సాంగ్స్ కి ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరిగిపోయాయి ఆడియన్స్ కి. నాకు తెలిసి ఎన్టీఆర్ గారు దేవరా మూవీతో రాజమౌళి గారు క్రియేట్ చేసిన రూల్ ని బ్రేక్ చేస్తారు అనుకుంటున్నా. ఆ రూల్ ని బ్రేక్ చేస్తారా లేదా అనేది సెప్టెంబర్ 27th అయితే తెలుస్తుంది. ఈ మూవీ సెప్టెంబర్ 27th release అయితే day 1 maximum to maximum 120 to 150 CR అయితే కలెక్ట్ చేస్తుంది. అదే లాంగ్ రన్ అయితే ఈజీగా 700 to 800 CR అయితే కలెక్ట్ చేస్తుంది. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కింద అయితే కామెంట్ చేసేసేయండి. అండ్ అలాగే నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ తీయాలో కూడా అడ్వైస్ ఇస్తే మాకు అదే హ్యాపీ.